వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. మీకు కూడా రమగారు దసరా శుభాకాంక్షలు.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
సో దసరా స్పెషల్గా మనము నైవేద్యాలన్నీ చేసి చూపిస్తా ఉన్నాము. ఇప్పుడు ఏం చేయబోతున్నాం రమగారు?
గుడాన్నం చేద్దాం జయ. ఈ లలితా సహస్రనామంలో అమ్మవారికి ఇష్టమైన పదార్థాల్లో ప్రత్యేక నామం గుడాన్న ప్రీతమానస అని. దానికి ముందు రక్తవర్ణ, మాంసనిష్ట, గుడాన్న ప్రీతమానస, ఈ నామాలు మూడు వరుసగా కనపడతాయి. అమ్మవారు ఎర్రటి రంగు కలిగింది, మాంసనిష్ట, మానవ శరీరంలో ఉన్న మాంసంలో ఉన్న శక్తి అమ్మే.
ఆహా,
మాంసనిష్ట అందులో ఉంటుంది.
ఓహో, అవునవునవును, అవునండి, అవును.
మనకి కండే ఉండాలి కదా, కండ ఉంటేనే కదా మనిషి, కండ కలిగిన వాడే మనిషి. ఆ కండలో అంటే మాంసంలో అమ్మ కొలువై ఉంటుంది. మనం ఇచ్చే మనకి శక్తి వచ్చేది ఆమె వల్లే.
ఓ
దాంట్లో తర్వాత పార్ట్ ఏం చెప్పారు? గుడాన్న ప్రీత మానస చెప్తారు. చాలా బలవంతవర్ధకమైన ఆహారాల్లో గుడాన్నం ఒకటి.
గుడారం ఒకటి.
మామూలుగా మనం చక్కెర పొంగలి, తర్వాత ఏమో మా పాయసము అవి చేస్తామా, అవి అరుగుదలకి రావంటారు కొంత. బాగా నెయ్యి కొబ్బరి వేస్తాం దాంట్లో చక్కెర పొంగల్లో కదా ఒకటి.
అవును అవును
తర్వాత ఏమో పాయసంలో పాలు గీలు పోస్తాం, సాయంకాలం తింటే అరుగుదలకు రాదు.
అవునండి.
కానీ ఈ అమ్మవారి గుడాన్నంలో అమ్మవార్ల దేవాలయాల్లో ప్రత్యేకంగా అన్నం వండి దాని నిండా బెల్లం పోసి కుమ్ముతారు బాగా.
గుడాన్నంలో
కుమ్మేసి దాంట్లో మరి సరిపడా నెయ్యి వేసి నివేదన చేస్తారు.
బా
సాధారణంగా అభిషేకం తర్వాత అమ్మవారికి గుడాన్న నివేదన జరుగుతుంది. చాలా దేవాలయాల్లో ఇది కనపడుతుంది. మనం కూడా ఈ ప్రత్యేకమైన ఈ పది రోజుల్లో ఒకరోజు మనం గుడాన్నం పెట్టుకోవచ్చు. అయితే చాలా సింపుల్ ప్రాసెసే. ఎంత వండదలుచుకున్నామో ఆ గ్లాసెడ్ బియ్యము, ఆ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ బెల్లం,
బియ్యం కన్నా ఎక్కువ బెల్లం,
కొంచెం బెల్లం కొద్దిగా ఎక్కువ, కొద్దిగా ఒక చిన్న కప్పు నెయ్యి. మనం ఉడికేటప్పుడు నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. బియ్యం శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టండి, సులువుగా ఉడుకుతుంది. తర్వాత చక్కగా ఒకటికి మూడు నే నీళ్ళు పోసి పొయ్యి ఎక్కిచ్చేసేయటం. అన్నం ఉడుకుపట్టి బాగా మెత్తబడిన తర్వాత బెల్లం పోసేయాలి దాంట్లో. పోసేసి ఒక గరిటెతోటి కింద నుంచి పై దాకా కలిపేసి సన్నని మంట మీద మూత పెట్టి ఉడకనివ్వాలి. అంటే బెల్లంతో అన్నం ఉడుకుతుందన్నమాట.
ఓకే
తర్వాత ఏముంది, దింపాక ఉడికిపోయినాక దింపి నెయ్యి వేసి కొంచెం ఏలక పొడి వేసి అమ్మవారికి నివేదన చేయటమే. చాలా సింపుల్ ఇది. కానీ దీని నివేదన వినిమయము రెండు అత్యవసరమైనవి. దసరా పది రోజుల్లో ఒక రోజు తప్పకుండా ఇది చేసుకోవాలి.
ఓకే అండి.
బియ్యం ఆల్రెడీ ఒక కప్పు బియ్యం కడిగి మంచినీళ్ళల్లో వేసి పెట్టాను. బియ్యం పెట్టుకుందాం స్టవ్ మీద. అన్నం ఉడుకు పట్టనిద్దాము. ఒకటికి మూడు నీళ్ళు పోసాను. ఉడికిన తర్వాత బెల్లం వేసుకుందాం.
కాస్త ఉడుకు పట్టినాక కొంచెం బాగానే ఉడుకు పట్టాలంటారా?
బెల్లం ఉడికిపోతుంది అన్నం. ఉడికి మనం నీళ్ళు ఎక్కువ పోసాం. మామూలుగా ఒకటికి రెండున్నర అలా పోస్తే సరిపోతుంది. మూడు పోసాం కదా, అన్నం కొంచెం మృదువుగా ఉడకకపోతే బెల్లం తగలంగానే ఇక ఉడకటం మానేస్తుంది.
అవును, టంగుమని అయిపోతుంది.
బొణిగలుగా ఉండిపోతుంది. అలా కాదు, మృదువుగా అవ్వాలి మనకి, అందుకని ఉడకనివ్వాలి.
ఓకే అండి.
సరే, ముందు మూత పెట్టండి. పొంగొచ్చాక మూత తీస్తే సరిపోతుంది, లేదా ఇలా ఓపెన్గా ఉడకబెట్టినా సరిపోతుంది.
అంతే. కొంచెం విశాలమైన గిన్నె పెట్టుకోమన్నారా?
మీకు ఇంకా ఈజీ మెథడ్ ఇంకొకటి చెప్తా. చిన్న కుక్కర్ ఉంటే కుక్కర్లో పోసేసి ఒకటికి రెండున్నర అట్లా పోసేయండి. కుక్కర్ మూడు విజిల్స్ రానిచ్చి మూత తీసాక బెల్లం వేసి కుమ్మేసి ఉడకనివ్వచ్చు, అది కూడా చేయొచ్చు.
ఓకే.
మనకేంటంటే ఉడుకు చివరికి వచ్చాక మూత పెడితే ఏమవుతుందంటే చక్కగా గుంభంగా బాగా అవుతుంది అనమాట.
అవును, బాగా మగ్గుతుంది.
లేకపోతే డ్రై డ్రైగా అలా ఉంటుంది పై భాగం అంతా. కొద్దిపాటి తడి ఉంది, ఈ మాత్రం తడి ఉన్నా పర్వాలేదు.
అవును.
అన్నం ఉడికితే కనుక మనం బెల్లం వేసుకోవచ్చు. అప్పుడు మరీ టంగురాముడిలాగా అవ్వకుండా కొంచెం. ఇప్పుడు ఏం చేద్దామంటే
బెల్లమా?
ఒక గ్లాసుకి అంటే మనం ఎంత పెట్టుకున్నామో దాని మీద ఇంకొక పావు, అరక్కర్లేదు, పావు పోస్తే సరిపోతుంది.
ఓకే.
బెల్లం కొంచెం తీపి తక్కువగా ఉంది, అంత తీయగా లేదు అనిపిస్తే మీరు ఒకవేళ వినిమయానికి కొంచెం తీయగా ఉండాలి, మేము ఇంకా తీపిగా వాడతాము అంటే వేసుకోండి ఇంకో కొంచెము, లేకపోతే అక్కర్లేదు. ఏగో బెల్లం కొంచెం మట్టి మశానం లేకుండా కాస్త బాగున్నది చూడండి. ఓవేళ మీకు దీని మీద అనుమానం ఉంటే, ఒక్కొక్కసారి బెల్లం తాలూకు శీలం మీద మనకి చాలా డౌట్లు వస్తాయి. దాంట్లో రాళ్ళు రప్పలు గడ్డి ఉన్నాయంటే చక్కగా ఒక గిన్నెలో నీళ్ళు పెట్టడం, పక్కన పెట్టడం, కరగబెట్టి పోసుకోవటం, అప్పుడు ఇంకా తొందరగా కూడా అవుతుంది. చూడు, ఇప్పుడు ఏం చేద్దామంటే అడుగు నుంచి ఓసారి కదిపి ఈ బెల్లం అడుగుకి వెళ్ళిపోయి అడుగు నుంచి కరుగుతూ వస్తుంది అన్నమాట. చిన్న పాత్ర అయితే ఇందులో సగం ఉండేవాళ్ళం చక్కగా.
అవును.
మీకు బెల్లం కరుగుతూ కనపడుతుంది, వేడికి అడుగు మాడిపోతుంది, అలాంటి భయాలు ఏం పడక్కర్లేదు.
ఓకే.
ఒకసారి పైకి కిందకి కదపటం, ఒక నిమిషం పాటు మూత పెట్టండి.
మళ్ళీ మూత.
వన్ వన్ మినిట్కి ఒకసారి, నిమిషానికి ఒకసారి కొంచెం పైన పైకి కిందకి కదుపుకోవాలి.
ఓ
బెల్లం మొత్తం కరిగింది అని అనిపించగానే స్టవ్ ఆపేసుకోవటము, నెయ్యి, తర్వాత ఏలకుల పొడి పెట్టుకోవటమే.
యాలకులు.
చూడు, బెల్లం అంతా కరిగిపోయింది, చక్కగా చెండులా వచ్చింది చూడు.
చక్కగా వచ్చేసిందమ్మా. అవును.
మనం బియ్యానికి మూడు మూడున్నర అట్లా నీళ్ళు పోసుకుంటేనే మనకి ఇది వస్తుంది. ఇది కూడా మనకు ఒక గంట అయ్యేసరికి టంగుగానే అవుతుంది. ఏలకాయల పొడి వేస్తాను, తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. మామూలుగా ధారాళంగా నెయ్యి వేస్తారు జయ, లేఖ్యంలాగా కనపడుతుంది, దేవాలయపు ఫీల్ వస్తుంది బ్రహ్మాండంగా. క్లాక్ టవర్ దగ్గర సిద్ధి వినాయక దేవాలయం ఉందా, అక్కడ లోపల అమ్మవారి శివపరివారం అంతా ఉంది. శివపార్వతులు, వినాయకుడు, షణ్ముఖుడు నలుగురు గుడులు ఉండి వాటి నాలుగు దేవాలయాలతో పాటు ఆంజనేయ స్వామి దేవాలయము, తర్వాత ఏమో మన నవగ్రహాలు, అవతల వైపు ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉన్నాయి. ఈ అష్టమి నవముల్లో అమ్మవారికి అష్టమి నాడు అభిషేకం చేస్తారు. ఆ రోజు పొద్దున్నే ఇది నివేదన చేస్తారు.
ఓహో.
అక్కడ తెలుసుకున్నాను నేను ఎన్నేళ్ల క్రితమో, గుడానం ఇది పాయసం కాదే ఏమిటండి అని అడిగితే గుడానం, దాని మీద చదివాను ఒక పదిహేను పద్దెనిమిది పదహారు సంవత్సరాల క్రితం.
ఒకనాటి అభిషేకం అప్పుడు తెలుసుకున్నాం అనమాట. అయిపోయింది.
వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామా?
బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవటము. ఏ పాత్రతో వండారో ఆ పాత్రే పెట్టే పద్ధతి ఉంటే కనుక చిన్న పాత్రలో చేసుకుంటే పైన నెయ్యి వేసి నివేదన చేసుకోవాలి, లేదా ఇంకొక పాత్రలోకి మార్చి కాస్త నెయ్యి వేయటం, నివేదన చేయటం.
నివేదన చేయి,
అది బెల్లం ఎంత మంచి రంగు గల బెల్లం అయితే మనకి ఇది రంగు చక్కగా వస్తుందన్నమాట.
అంత బాగుంటుంది.
ఇటీవల ఒకరి ఇంట్లో పూజ అప్పుడు వెళ్తే పైన తేనె వేసి నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేస్తారట. వాళ్ళ విధానం గుడాన్నంలో పైన తేనె కూడా వేస్తాము అని చెప్పారు.
ఏది గుడానంలోనా?
జీడిపప్పులు అవి సాధారణంగా వేయరు. మనం స్నేహితులు ఎవరైనా వస్తారు, ఇంకా ప్రసాదం రుచికరంగా కుదరాలంటే కాసిన జీడిపప్పులు అవి వేయించి వేసుకోవచ్చు, లేకపోతే ఇంత ప్లెయిన్ గుడాన్నాన్ని మనం నివేదన చేసుకోవచ్చు. ఘుమఘుమలాడే గుడాన్నం ఓకే
ఓకే, అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టుకొని ఒక దండం పెట్టుకుంటే అయిపోతుంది.
అయిపోతుంది.
సో ప్రేక్ష
మరొకసారి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.